గుడ్లు తీస్తున్నాను ఏంటి అనుకుంటున్నారండి. ఈరోజు ఆదివారం నేను ఏం చేస్తున్నానంటే ఈరోజు డ్రై ఫిషెస్ కర్రీ అయితే వండుకుంటున్నాను. అంటే గుడ్లు ఎండు చేపలు కలిపి వండుతున్నాను. అందుకని లేట్ అయిపోద్దని ఇండక్షన్ స్టవ్ మీద పెట్టి ఆన్ చేసేస్తున్నాను. ఎగ్స్ ఎగ్స్ అయితే ఈ లోపల ఉడికిపోతాయి. ఈ లోపు సా ఉప్పు వేస్తానండి గుడ్లలోని, ఎందుకంటే గుడ్లు చక్కగా ఉడుకుతాయి. ఉప్పు వేసుకుంటే బాగుంటుంది కూడా గుడ్లు టేస్ట్. అందుకే కొద్దిగా ఉప్పు కూడా వేసేస్తానండి. ఈరోజు ఆదివారం కదండి, నా అవతారం ఏంటి ఎలా ఉందనుకుంటున్నారా? అంతేనండి, మరి సండే అంటే అవతారం ఎలాగే ఉంటుంది కదండి. మనం వేరే అవతారం అయితే కనిపించదు. అదేవిధంగా నేను కొన్ని రైస్ కూడా తీసేసుకుంటున్నాను. లేట్ అయిపోయిందండి అందులోని. నాకు దీంతో వేసుకుంటే కొలతండి, ఈ కొలత వల్ల నాకు నాకు తెలిసిపోతుంది. ఇక అంతేనండి. ఇక ఆదివారం వచ్చిందంటే అవతారాలు ఎలా ఉంటాయండి, పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో మనకు పని ఎక్కడ అవుద్దండి బాబు, చేపిస్తానే ఉంటారు. అబ్బాయి ఈవిడంటే అన్నిటిలో ఉందనుకుంటున్నారా? ఆడపిల్ల అన్నాక అన్ని నేర్చుకోవాలి కదండి. రామాయణాలు ఇతిహాసాలు కానించి మంచి చెడు కానించి వంటలు కానించి అన్నీ నేర్చుకుంటేనే కదా ఒక ఇంటికి మంచి కోడలు అయ్యేది. మరి అయితే రైస్ కడిగేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుని ఉడికిపోతుంది. ఇండక్షన్ స్టవ్ మీద ఏమోనండి బాగుంది, మన గ్యాస్ కన్నా ఇండక్షన్ స్టవ్ మీద టక్క టక్క ఉడికిపోతాయండి ఎగ్స్ మాత్రం. బియ్యం అయితే నీళ్ళు వేసేసుకున్నా పెట్టేసుకుంటున్నాను నేను. ఇండక్షన్ స్టవ్ మీద ఎప్పుడైనా మనం ఏదైనా ఉడకేసుకున్నప్పుడు ఫుల్ వాటర్ వేయద్దండి. అది కందిపప్పు అవని గుడ్లు అవని త్వరగా అయితే ఉడికిపోతే వాటర్ కొద్దిగా తగ్గించేసుకుంటూ కొద్దిగా అబ్జర్వ్ చేసుకోండి. ఎక్కువ వేస్తే మళ్ళీ పొంగిపోద్ది, స్టవ్ పాడైపోయే అవకాశం కూడా ఉంటుందండి. నాకు ప్లేస్ సరిపోక నేను ఇలా మా ర్యాక్ కింద సెట్ చేశానండి. ఇది మా చిన్ని వంటగదండి, నేను సెట్ చేసుకున్న మా చిన్న వంటగది. మా కబోర్డ్స్ ఇవి సామానం అయితే నేను ఇలా చదురుకున్నాను. ఇలా నేను చిన్న సింపుల్గా నేను సెట్ చేసుకున్న మా వంటగది. ఆదివారం కదా, ఇక ఆడిచ్చేస్తాను. హాయ్ అండి, ఉల్లిపాయలు అండి, ఆనియన్స్ కట్ చేసేస్తున్నాను. మరి కూర ప్రిపేర్ అవ్వాలిగా. ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాను, ఎక్కువ అయితే తీసుకున్నాను, సరిపోతుంది. చాలా స్పైసీగా ఉంది. మనం గుడ్లు రెడీ. గుడ్లకి ఎప్పుడైనానండి, ఎప్పుడైనా మనం వేసుకుంటాం. స్టవ్ వెలిగించేసుకున్నామండి కర్రీకి. మేమైతే మా స్టైల్లో ఇలా వండుకుంటామండి. ఒక మూడు స్పూన్లు అయితే వేసేసాను. ఈ స్పూన్తోనైతే నేను మూడు స్పూన్లు వేసాను ఆయిల్.
ఫస్ట్ అయితే వేసేసుకుందామండి. ఎప్పుడైనా ఎగ్స్ నూనె బాగా వేగుతున్నాయి కదండి, వేగిన ఇప్పుడు మనం ఏం చేయాలంటే పసుపు వేసుకోవాలండి. ఎందుకంటే పసుపు వేసుకోవడం వల్ల ఎగ్ కలర్ అనేది మనకి ఎర్రగా వస్తుంది, చూడడానికి కూడా బాగుంటుంది. కొద్దిగా వేగిన తర్వాత వేసుకుని మళ్ళీ ఒకసారి వేగించేసుకోవాలండి. ఇప్పుడు గుడ్లు నా పక్కకి ఇలా అనుకొని మనం కడిగి పెట్టుకున్న ఎండు చేప ముక్కలు వేసుకుందామండి. సావడాయిలండి వేసేసుకుందాం. ఇప్పుడు వేగించుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, వీటిని పక్కా తీసేసుకుందాం. కొద్దిగా సావడాయి ముక్కలు కూడా లైట్గా వేగించుకుందాం. మరీ మార్చేవాకండి, దగ్గరుండి చూసుకోవాలండి, లేదా మాడిపోతే. తీసేసుకుందాం మనం. వేసుకోకపోతే టేస్ట్ ఉండవండి. తీసేసుకుందాం ఇలాగా గిన్నెలోకి. నేను ఇప్పుడు పచ్చిమిరపకాయలు బాగా కుదిరిందండి. మనం ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ షేడ్, లైట్ బ్రౌన్ షేడ్లో వచ్చే వరకు ఉంచుకుందామండి. నేను కొద్దిగా ధనియాలు, ఒక అర స్పూన్ ధనియాలు, అర అర స్పూన్లో పావు స్పూన్ జీలకర్ర, రెండు మిరియాలు, ఒక లవంగ మొగ్గ, చిన్న దాల్చిన చెక్కలు, వెల్లుల్లిపాయ, అల్లం అండి. నేను వేసుకునే మసాలా అయితే ఇది. చాలా నేను చిన్న రోలు పెట్టుకున్నాను అండి. రోలు దంచేసుకుంటే ఎప్పటికప్పుడే చేసుకుంటా మసాలాలు నేను. ముందైతే ఇవి ఆనియన్స్ అయితే మనకి వేగేసేయండి. ఇప్పుడు మనం ఈ గుడ్లు ఉప్పు చేప ముక్కలు వేసేసుకుందామండి. వేసుకుని ఒకసారి కలుపుకుందాం.
మళ్ళీ కొద్దిగా పసుపు అయితే నేనైతే యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ తక్కువ వేసుకోండి, కొద్దిగా సాల్ట్ ఎక్కువ వేయకండి, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు చేపల్లో ఉప్పు అనేది బాగుంటుంది కాబట్టి మనం తక్కువ వేసుకోవాలి. కొద్దిగా కారం కూడా వే కొద్దిగా కారం ఒక రెండు స్పూన్లు వేసుకున్నానండి నేనైతే, ఎందుకంటే ఇది ఉప్పు చేపల కర్రీ కదండి, మనకు స్మెల్ రాకుండా ఉంటుంది. ఒకసారి సిమ్లో పెట్టుకోవాలి, కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం దంచుకున్న మసాలా ఉంది కదండి, మసాలా ఎప్పుడైనా అప్పటికప్పుడు దంచుకుంటేనే టేస్ట్ ఉంటుందండి, లేకపోతే అంత మనకి ఏం అనిపించదు. అలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్, అదే రోట్లో మసాలా దంచుకున్న రోట్లో వాటర్ వేసేసుకొని, మసాలా వేస్ట్ చేయడం ఎందుకండి, వేసేద్దాం. కొద్దిగా నీళ్ళు వేసేసుకుందాం. ఉప్పు మాత్రం తగ్గించి చేసుకుని కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, ఎందుకంటే ఉప్పు చేపల్లోనే చాలా ఉప్పు ఉంటుందండి, అందుకని మళ్ళీ కసిమైపోద్ది, బాగా కసిం వచ్చేస్తుంది కూర, అప్పుడు తినలేరు. అందుకని ఇప్పుడు దీని మీద కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి, లాస్ట్లో మళ్ళీ వేసుకుందాం. లో చక్కగా ముక్కలకు కూడా పడుతుంది కదా, కొద్దిగా వేసేసుకుందాం.
అక్క తిన్నా సార్. నువ్వు తిన్నది అక్క నీతో ఏ చూసిన మా ఫ్రెండ్స్ది.
అలా వేసేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఏంటి నా పేరేంటో మీకు ఇప్పుడు వరకు ఏ వీడియోలో కూడా చెప్పలేదండి. నా పేరు ఉషారాణి. అన్నీ ఆల్ ఇన్ వన్ అండి. మనం ఆడవాళ్ళం కాబట్టి ప్రతిదీ మిషన్, నేను మిషన్ కూడా స్టిచ్ చేస్తానండి, ఎంబ్రాయిడింగ్ చేసుకుంటాను, చిన్న గ్రంథాలు చదువుతాను, అన్నీ అండి, అన్నీ తెలుసుకుంటాను. అవన్నీ మీ ముందైతే షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే ఉప్పు చేపలు గుడ్లు కర్రీ అనేది మీకు చూపిస్తున్నాను. ఇలా నేనైతే నా స్టైల్లో ఇలా వండుకుంటా. టమాటా వేసుకున్నాను, టమాటా వేసుకుంటే కూరలో చప్పదనం వచ్చేస్తుంది. సో అందుకని నేను టమాటా అయితే వేయను. కొద్దిగా హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను, మరీ హై కాకుండా కొద్దిగా దించాను, అయిపోతుంది. ఎందుకంటే దీనికి అంతసేపు మనం ఓ వాటర్ వేసి మగ్గించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఆనియన్సే కాబట్టి అన్నీ అయిపోయినాయి కాబట్టి కొద్దిగా వాటర్ దగ్గరకు వచ్చే వరకు ఉంచుకొని కట్టేసుకుందాం.
షాయికా.
కర్రీ అయితే ఉడికిపోతుందండి. ఒకసారి ఇలాగా కలుపుకుందాం, మరి ఓక కలిపేపాకండి, మళ్ళీ ఉప్పు చేపలు బ్రేక్ అవుతాయి. అలా బ్రేక్ అవ్వకూడదని మనం ముందు వేగించుకుంటాం అనమాట. వేగించుకుంటే అవ్వవు. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందామండి.
అమ్మ.
తమ్ముడు ఉప్పు చూస్తాడంట.
మా వాడు నాలుక మీద వేసేయమంటున్నాడు.
నాలుగు.
ఉప్పు సరిపోయిందిరా?
చాక్లెట్.
మాకైతే ఉప్పు సరిపోయిందండి, కరెక్ట్గా వేసుకున్నాను నేను.
అమ్మా అటు అమ్మా
ఏదో తెలుగు తెస్తా.
అమ్మా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనకు చక్కగా గార్నిష్ అయితే చేసేసుకుందాం. మనకి గుడ్లు ఉప్పు చేపలు ఎగురైతే మనకు కరెక్ట్గా రెడీ అయిపోయిందండి. చక్కగా ముక్క కూడా చక్కగా ఉంది, చాలా బాగుంది. సూపర్ సూపర్ ఎగ్ కూడా బాగా ఏగింది. కేక మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా తినేయడమేనండి పెట్టుకొని. హాయ్ అండి, మేమైతే అన్నం పెట్టుకోవడానికి రెడీ అయిపోయాము. ఈరోజు సండే కదా, అవతారాలు ఇలాగే ఉంటాయి. మా వాడు చూసారా ఎంత ఆనందంగా ఎక్సైటింగ్ ఉన్నాడు. ఈ కర్రీ అయితే మా మా అమ్మాయికి ఒక ఎగ్, మా అబ్బాయికి ఒక ఎగ్. చూసారా? ఒకటి మా అమ్మాయికి అయితే ఏరి ఏరి వేయాలన్నమాట. గట్టిగా ఉంది.
కొత్తిమీర.
కొత్తిమీర నీకెందుకు వేస్తాను రా. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామండి. మరి కలిపేసుకుంటున్నాం మేమైతే. ఇప్పుడు మా వాడికి పెట్టి మరి వాడిని అడుగుతా. మా వాడు ఆనందానికి అందరూ ఉండవు అసలు. ప్రతిసారి అంతే. మా వాడికైతే పలచగానే కలుపాను. తినేస్తున్నాడండి వాడు, తింటలేదు. మరి తినేనా? మరి గుడి ఎలా ఉందో చెప్పు. ఇది కూడా మంట ఎక్కేస్తుంది గుడ్డు కదా. వండిన ఉప్పు చేప కోడిగుడ్డు సూపర్ టేస్ట్ అండి.
నాకు నాకు ఫిష్ అమ్మా నాకు ఫిష్ పెట్టినా.
గుడ్డు కూడా వచ్చి చేస్తా. మా వాడు ఫిష్ పెట్టమంటున్నాడు, మంట మంట అన్నాడని ఆపేశారు. మళ్ళీ అడుగుతున్నాడు, మంట అన్నా మరి పెడుతుంటే ఇందాక వద్దన్నావు.
Two fish.
గుడ్డు కాదంట, ఫిషే కావాలంట. ఉప్పు చేపలో ఉన్న మహిమే అదండి. మా వాడైతే ఉప్పు చేప అంటే మహా ఫ్యాన్. గుడ్డు పెడతారన్నా వద్దంటుంటాడు. ఉప్పు చేప ఉప్పు చేప అసలు చాలా బాగుందండి. లక్కీ, నీకెలా ఉంది?
బాగుంది, సూపర్ ఉంది. ఉప్పు చేప మళ్ళీ
ఉందండి ఉప్పు చేప కోడిగుడ్డు తింటే కాంబినేషన్
సూపర్.
అదిరిపోద్ది కూడా. ఇది మా వరండా, మేము బయట కూర్చొని తిన్నాం, మాకు బాగుంది. ఇలా తినడం నాకు ఇష్టం. ఇలా వరండాలో హ్యాపీగా అందరం ఫ్యామిలీ మెంబర్స్ కలిసి కూర్చోవడం. మా వారైతే డ్యూటీకి వెళ్ళారండి. ఆయన వచ్చేసరికి సాయంత్రం అవుద్ది. మా వాడు సౌండ్లా వీడు అల్లరైతే ఆగదులేండి. ఇటు కూర్చో, కనిపిస్తుందో లేదో. బాగుంది. మీరు కూడా ఒక్కసారి ఉప్పు చేప కోడిగుడ్డు వండుకొని చూడండి, చాలా చాలా బాగుంటుందిగా, సూపర్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. వండుకొని చూడండి. ఇంకోసారి మెథడ్ దగ్గర చూపిస్తాను మీకు. అసలు కాంబినేషన్ అండి, మన కోడిగుడ్డు ఉప్పు చేప అంటే సూపర్ కాంబినేషన్, అదిరిపోద్ది అంతే. ఏంటో ఉషారాణి గారు ఇన్ని ఇన్ని రకాలుగా చేస్తారో వీడియోలు అనుకుంటున్నారా? అన్నీ నేర్చుకోవాలండి. ఆడపిల్ల అన్నాక కుట్లేంటి, అల్లికలేంటి, ప్రతీది ప్రతీది ఆడపిల్ల నేర్చుకుంటేనే ఈ రోజుల్లో ఇప్పుడున్న జనరేషన్లో ముందుకు నడవగలమండి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని మనం ఎదురు చూడటం కన్నా మనం ప్రతీదీ నేర్చుకోవడం, పది మందికి మంచి చేయడం నేర్చుకుంటే మన లైఫ్ ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. Okay friends, thanks for watching my video. Like చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు ఈ ఉప్పు చేప కూరగాయ మీరు వండుకొని కూడా, కోడిగుడ్డు వండుకొని కూడా మాకు చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thanks for watching my video.